మధ్యలో ఈ చెయ్ హూమ్స్ ఇస్ ఇట్ ఐ యామ్ నాకు తెలుసు మా పేరెంట్స్ కి తెలుసు నాకు ఎవరు సెట్ అవుతారో ఎవరు బాగుంటారో మీరు మీ పని మాత్రం చూసుకోండి చాలు అయ్యయ్యో బుక్కయ్యా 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 ఈ వికెట్ పోయిందో తెలియట్లేదు ఏదో ఒకటి మిస్ అయినట్టుంది ఇంకా మిస్ అయింది మిస్ అయ్యాను మిమ్మల్ని ఒప్పించడంలో మిస్ అయ్యాను లైన్ లో పెట్టడంలో మిస్ అయ్యాను మొత్తానికి వచ్చిన పని చేయడంలో మిస్ అయ్యాను ఎందుకని వాడు మీకు నచ్చలేదు మీకు ఎందుకని వాడు నచ్చాడు ఎందుకంటే స్మార్ట్ గా ఉన్నాడు బాగా చదువుకున్నాడు డాక్టర్ వెల్ సెటిల్ ఫ్యామిలీ అన్నిటికంటే మించి మా పేరెంట్స్ కి వాడు బాగా నచ్చాడు ఇంకేం కావాలి ఏంటి డాక్టర్ అమ్మ నాన్నకి నచ్చాడు ఆవు తోడకు నచ్చాడని ఇంకా సావిత్రి కాలంలోనే ఉన్నారు సమంత కాలానికి రండి డాక్టర్ అరేంజర్ మ్యారేజ్ అందరూ లేని వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళే చేసుకుంటారు మీకేంటి అందు లేదా లేక తెలియలేదా కష్టపడి చదివి డాక్టర్ అయ్యారు సొంతగా నేనే తీసుకోలేరా స్టూపిడ్ గర్ల్ ఇప్పుడు ఏమంటారేంటి పెళ్ళంటే ఇద్దరు ఉంగరాలు మార్చుకోవడం కాదు ఇద్దరు మనసులు మార్చుకోవడం అది మీకు జరగను లేదు జరగదు కూడా కొంచెం వెయిట్ చేయండి మీకంటూ ఒకడు వస్తాడు వాణ్ణి లవ్ చేసి పెళ్లి చేసుకోండి చూడండి బీకామ్ చదివే అమ్మాయి ఇరవై ఏళ్ళుంటాయి మొహం మీద యాసిడ్ పోసాడు ఎందుకో తెలుసా మీకు తన అబ్బాయిని లవ్ చేయటం కుదరదు అన్నందుకు ఈ మొహం చూసేగా ప్రేమించుంటాడు ఇదే మొహం మీద యాసిడ్ పోయడానికి వాడికి మనసు వచ్చిందో ఎందుకు అరేంజ్డ్ మ్యారేజ్ అని అడిగారు కదా అబ్బాయిలకి లవ్ అంటే కేవలం ఇంతే దీనికోసం మాత్రమే లవ్ ఇస్ టోటలీ లస్ట్ ఇప్పుడు దానికి దీనికి చూస్తా ఏదో ఉద్యోగం లేదు అన్నారు సాయం చేశాను దాంతో అయిపోయింది అంతకు మించి నా పర్సనల్ లైఫ్లో తల దూర్చారో ఏంటమ్మా ఎందుకు లేదమ్మా నువ్వు వెళ్ళి పడుకుంటావా నువ్వు అబద్ధం చెప్తున్నా నాకు తెలుసు నేను డల్లుగా ఉన్నప్పుడు మా మమ్మీ ఇలానే చేస్తుంది తగ్గిపోతుంది నీకు తగ్గిపోతుంది Small gents and small ladies. Tan, Nancy? Ika good my friend. Okay? <laughs> <laughs> hmm? <laughs> now I'm going to do one magic. <laughs> మా డాడీకి ఇంతకంటే పెద్ద మ్యాజిక్ తెలుసు ఇంజెక్షన్ వేసేస్తాను పెర్ఫార్మెన్స్ చేయలేవరా మీ డాడీయే కాదు ఈ లోకల్లో ఎవ్వరూ చేయలేని ఎవ్వరికీ తెలియని ఒక పెద్ద మ్యాజిక్ నేను చేయగలను తెలుసా ఇప్పుడు మీరు మ్యాజిక్ చేస్తారా మీరందరూ నాన్సీకి క్లోజ్ ఫ్రెండ్ అయ్యారని నాన్సీ నాకు చెప్పాలి అప్పుడే నేను మీకు పెద్ద మ్యాజిక్ చేసి చూపిస్తాను అది ఏం మ్యాజిక్

ఫ్రెండ్స్ అవుతాం ఆ మ్యాజిక్ ఏంటో మీరు మాకు చేసి చూపిస్తారా మీరు మాత్రమే కాదు అందరూ ఫ్రెండ్స్ అయిన తర్వాతే ఆ మ్యాజిక్ ని చేసి చూపిస్తాను డాన్సింగ్ జాగ్రత్తగా చూసుకోండి ఓకే త్వరలో కోలుకుంటుంది సార్ చాలా సంతోషమ్మా తనకి సగం లైవైపోయింది ఏడవకు రమ్య నేను అందాన్ని చూసి లవ్ చేయలేదు నువ్వు డిశ్చార్జ్ అయ్యరా మన వెంటనే పెళ్లి చేసుకుందాం అమ్మాయికి ప్లేస్ ప్రవచ్చు సార్ సార్ మాట్లాడుతున్నా సార్ ఎంక్వైరీ చేశాను సార్ యాసిడ్ పర్సన్ అబ్బాయి పేరు తెలీదట

ముందు సాక్షన్లు అవుతారా మీకు అమ్మాయి జీవితం నాశనం చేసింది కాక ఇప్పుడు చెప్పాలని చూస్తారా మనిషి అసలు ఏ తప్పుకో తప్పుకోను మడిపోటా ఏయ్ దాన్ని కలిపేసేయ్ రా

నాకేం కాలేదు నువ్వేం కంగారు కాలేదు మేడం అబ్బాయికి లవ్ అంటే సో పేరు ఇది పోయిన తర్వాత చేపట్టుకుని ఉంచున్నాడే అదే లవ్ ఇందులో ఒక స్మార్ట్ గా ఉన్నాడు డాక్టర్ వెల్ సెటిల్డ్ ఇవన్నీ ఇక్కడ అనిపించాలి వాడు మనకోసం కోసం ఏమైనా చేస్తాడు అనిపిస్తుంది అబ్బాయిలు అందరినీ తప్పగా అనుకోకండి ఇక్కడ లవ్ కోసం ప్రాణాలు ఇచ్చే అబ్బాయిలు ఉన్నారు ప్రాణాలు ఇచ్చి లవ్ చేసే అబ్బాయిలు ఉన్నారు సిస్టర్ సిస్టర్ సారీ అన్నిటికి తిట్టినందుకు నేను మాట్లాడినందుకు కానీ నేను సారీ చెప్పను నా వరకు లవ్ లవ్ ఇప్పుడు ఓకేనా చేయమంటారు సిస్టర్ మీరు చెప్పినట్టు ఎవరు నాకు కంట పడలేదు నాకు అలాంటి థాట్ రాలేదు లవ్ చేయలేదు లవ్ చేయలేదు అంటే అది నా తప్పు కాదు కదా సిస్టర్ నా కళలోకి చూడండి మీకు ఎంగేజ్ అయింది ఇంకొద్ది రోజుల్లో పెళ్ళి ఇప్పుడు అలాంటి వాడు మీకోసం వస్తే మీకు తెలియట్లేదు ఎవరిప్పుడు వరకు రాలేదుగా ఒకవేళ వస్తే అప్పుడు చూద్దాం సిస్టర్ రోజు నైట్ ఇంటికి రండి ఇంటికా రేపు నా బర్త్డే చిన్న గెట్టు గెడర్ ఉంది మీరు తప్పకుండా రావాలి ఓకే డ్యూయల్ సిమ్ కి టైం వచ్చింది ర ర నరం కుమగడ మై బ్రో ఐ లవ్ ది సౌండ్ బిట్స్ ఉన్నాయి అలా